Amma I love you, mummy I love you.
Hello అండి, నమస్తే, welcome back to another video. Mummy నిన్న ఊరెళ్ళింది, ఊరెళ్ళి వస్తుందన్నమాట. సో మా పిల్లలు అందరూ యాక్చువల్గా నిద్రపోయారు ఆ టైంకి. నైట్ నిద్ర లేదు కదా, ఎర్లీగా పడుకున్నారు 9 తర్వాత. సో ఎలా రిసీవ్ చేసుకున్నారు ఈ వీడియో చూడండి. ఒరే ఒరే ఒరే, మీ సైతాన్లు బొబ్బున్నాయి,
అందుకే సప్పుడు నేను రాత్రి పడుకోలేదా?
అస్సలు పడుకోలే రాత్రి. అయ్
ఎవరు?
నిద్రపోయారు ఇప్పుడు అందరు. అగ్గో బిట్టుగాడు, మమ్మీ వచ్చింది. అయ్
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్య.
బిట్టుగాడు ఒకటే ఏడుపు, బిట్టుగాడు ఒకటే ఏడుపు. వాడు బాధ ఏందో. చుక్కు వాడియుడు ఎట్లెక్కిండ పై ఆనందం. సో ఇల్లు కడుగుతున్నారండి ఆంటీ, అందుకని చెప్పి చాలా డాగ్స్ బయటికి రావు, వాటర్ అంటే భయం ఉంటుంది కదా. ఓకే ఓకే, వచ్చిందా?
అమ్మ I love you, mummy I love you.
సరే వచ్చిందిలే పోనీ.
నువ్వు కావాలే అమ్మా, నన్ను వీడొద్దే అమ్మా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
2 చెంబులు. అబ్బో, ఇదైతే 4 లీటర్లు
<laughs>
టాఫీ లేడు, టాఫీ లేడు, రాలేగా.
బయట ఉన్నాడు. ఒరే ఏందిరా అది, ఏం భాషరా? వా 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 అంటాడు.
nipadhalakumuvvalla నా అడుగులు సాగా.
టాఫీ లేడు. ఏయ్ ఏయ్ టాఫీ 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 మమ్మీ వచ్చింది. టాఫీ టాఫీ మమ్మీ వచ్చింది పా. లేవా? పలకరించిన మమ్మీని? పలకరించినా ఉందా నీకు కొంచెమైనా? నిద్ర వస్తుందా? ఓకే, మమ్మీని పలకరిపో. మమ్మీలు
కోపం వచ్చిందా?
అలిగిండు అలిగిండు.
అడిగావా?
ఏంది టాఫీ, ఎందుకు అలిగినావు?
వచ్చిందా రాత్రి బబ్బో నేను బబ్బోలేదా?
సరే సరే ఓకే.
వద్దులే.
ఇదండి స్టోరీ. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Till then keep watching. Thank you.